Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 18 అధ్యాయం 10వ వచనము. యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక ప్రార్థనలో ప్రార్థన అంతా చేసిన తర్వాత యేసు నామమున అడుగుచున్నాం తండ్రి అని ప్రార్థన చేస్తాము. దేవుని నామం బలమైన దుర్గమండి. ఆయన రెక్కల క్రిందకు మనము వచ్చినప్పుడు సురక్షితముగా ఉంటాము. నీతిమంతుడు ఆ దుర్గములోనికి వచ్చినప్పుడు సురక్షితముగా ఉంటారు. దుర్గము అంటే మన తండ్రి అండి. నీతి అంటే దేవుని తెలుసుకోవటం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి కాపాడుతానని మన దేవుడు మనతో చెప్తున్నారండి. మనం మన కుటుంబాలు సురక్షితంగా ఉండాలి అంటే ఆ బలమైన దుర్గమై ఉన్న.